Hello guys, గ్రియాకి eighth month shoot ఎట్లా చేసామని ఇది ఒక చిన్న వీడియో. ఇది డిసెంబర్ మంత్ అని చెప్పి నేను రెడ్ తీసుకున్నాను అనమాట. రెడ్ డ్రెస్ ఇది నేను ఫస్ట్ క్రైలో కొన్నాను. ఈ ప్రాప్స్ నేను జెప్టో నుంచి చేశాను అనమాట. రెండు టైప్స్ ఆఫ్ హెయిర్ బ్యాండ్స్ చేసుకున్నాను. ఇది రెండు కలిపి నాకు సెవెంటీ రూపీస్లో వచ్చింది. సెవెంత్ మంత్ కాబట్టి గ్రియా అట్లా పాకుతుంది, సో కూర్చోబెట్టి ఒక ఫోటో తీద్దాం ఈ మంత్ అని అనుకున్నాం అనమాట. సో దానికోసం ఒక ఈవెంట్ ఉన్న మ్యాట్రెస్ చేసుకున్నాం. ఇది యాక్చువల్లీ మ్యాట్రెస్. దీన్ని ఒక ప్లేస్లో ఇట్లా పెట్టుకొని నేను క్రిస్మస్ ట్రీ ఆర్డర్ చేశాను అనమాట. ఇది కూడా జెప్టో నుంచి చేశాను. Forty rupees, forty to ninety అనుకుంటా, గుర్తులేదు సరిగ్గా. నైంటీ రూపీస్లోనే వచ్చింది నాకు. అసలు ఎక్కడ ఆ ట్రీ పక్కన ప్లేస్ చేసిన అంతేగాని ఆ మ్యాట్రెస్ మీద అస్సలు ఉండలేదు. ఒక్క ఫోటో కూడా రాలేదన్నమాట క్లిక్. బ్యాక్గ్రౌండ్ అసలు ఇట్లా ఉంటుంది వర్క్ అంతా. సో అంతలోపు నా ఫ్రెండ్ వస్తే ఆడుకుంటున్నారు ఇద్దరు కాసేపు. గ్రియ తలపైన ఈ హెయిర్ బ్యాండ్స్ రెండు చాలా క్యూట్ ఉన్నాయి. బనీలాగా కనిపిస్తుంది ఆ కాస్ట్యూమ్కి, ఆ రెడ్ హెయిర్ బ్యాండ్కి, ఆ గ్రీన్కి చాలా మంచిగా కనిపిస్తుంది. మంచి ఫొటోస్ తీసుకున్నాం. కానీ కూర్చొని తీయడానికి ఎన్నో ఫోటోలు తీసుకోవాల్సి వచ్చింది, ఒక రెండు మూడు మంచి క్యాప్చర్స్ కోసం. ఎందుకంటే అది ఒక్క ప్లేస్లో ఉండట్లే, ఒక్క దగ్గర కూర్చోబె
గ్రియా గ్రియా ఇటు తిరుగు.
ఇది సంగతి. ఇట్లా అరుస్తూ కేకలు పెడుతూ పప్ప మీద మమ్మ మీద పాకుతూ అప్పుడప్పుడు పాలు తాగుతూ ఆ ప్లేస్లో మాత్రం ఉండట్లేదు. రెండు మూడు క్లిక్స్ కరెక్ట్గా వచ్చాయి అంతే. వాటిని కొంచెం ఏఐలో డెవలప్ చేసి ఇంకొంచెం బెటర్గా చేసామన్నమాట. ఇట్లా గంట గంటన్నర కష్టపడితే ఒక రెండు మూడు ఫోటోలు వచ్చాయి.